Sunitha Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, bell.
Hi friends, welcome to my channel Sunitha Dharur. Sunitha Dharur YouTube channel me channel, Surat నుండి ఉండే ఛానల్. ఎంతో మంది సూరత్ అంటే భయపడతారు, చాలా మంది భయపడతారు. ఎందుకంటే ఇప్పుడు వరకు తీసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఎలాంటివి సో చూసింది ఒకటి వచ్చేది ఒకటి, అలాంటివి ఏంటివి లేవు. మంచి షాపులు, మంచి ఫ్యాక్టరీలు, కంపెనీలు మీ చెంతకు తీసుకున్న ట్రస్టెడ్ కంపెనీలు, ట్రస్టెడ్ ఛానల్. మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఇక సూరత్ నుంచి ట్రస్టెడ్ కంపెనీలు, ట్రస్టెడ్ ఛానల్ మీ గురించి మీరు ఏది చూస్తే అది వస్తుంది. తక్కువ బడ్జెట్లో ఎక్కువ లాభం పొందుతారు. చాలా మంది సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో వీడియోలు చూసి చాలా మంది కొనుక్కొని ఇప్పుడు యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లో లైవ్ లో పెట్టి అమ్ముతున్నారు. మీరు కూడా ఆ ఆప్షన్ యూజ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఏజెన్సీ హోల్సేలర్ నుంచి మీ షాప్ నుంచి మీకు వస్తుంది. అలాంటి డైరెక్ట్ మీకు ఫ్యాక్టరీ నుంచి జోడిస్తున్నా ఇంకా మీకు ఎంత లాభాలు వస్తాయో మీరే ఊహించుకోవాలి అదల్లా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లే చేయకుండా ఇంకా పక్కనే నవీన అభిరుచి క్రియేషన్ మీ సొంతం, one of the biggest company India లెవెల్లో కాదు ప్రపంచ వ్యాప్తంగా సప్లై చేసే కంపెనీ. చీరల పుట్టినీళ్ళు సూరత్ లో మనకు వీళ్ళది పెట్టింది పేరు చీరలకి. బ్రాండెడ్ క్వాలిటీ ఉన్న చీరల్ని మీ చెంతకి చాలా తక్కువ బడ్జెట్ లో తీసుకోవచ్చు. మీరు చూస్తే వీడియో కాల్లో ఫొటోస్ లో మీరు ఎలా అయినా కొనుక్కోవచ్చు. ఇక్కడ స్టాఫ్ ఉన్నారు, ఇంకా నవీన గారు వాళ్ళతో మాట్లాడేద్దాం. సహారా సూరత్ కు వచ్చినంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. సహారా నియర్ లో, సహారా దర్వాజా నియర్ లో మనకు అభిరుచి క్రియేషన్ అనేది ఉంది. మన తెలుగు స్టాఫ్ నవీన గారు కూడా చాలా సేపు అయిపోయింది. ఆ మేడం విసిగించుకుంటారు మనని, ఇంకా ఏం మేడమే మాట్లాడుతుంది అని అంటే. నమస్తే నవీన గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
మేమైతే సూపర్, మేము మా వ్యూయర్స్ మాత్రం. చెప్పండి నవీన గారు, మనం మన వాళ్ళకు Dasara Offers ఏం పట్టుకొచ్చినారు, ఏం ఈసారి వీడియోలో చూపిస్తున్నారు?
Dasara ఆఫర్ అంటే ఏంటిదక్క, నేను మిక్స్ లో మాల్ తెస్తాను ఎప్పుడు, ప్రతి ఒక్క క్వాలిటీ చూపిస్తాను. ఇవాళ కూడా మిక్స్ లో, కాకపోతే ఎండింగ్ లో ఏవైతే మీకు పట్టు చీరలు ఉన్నాయో అవి మీ పర్సనల్ యూస్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
2-3 పీసెస్ కావాలన్నా కూడా ఇస్తాను. బట్ దాంట్లో సిఓడి ఆప్షన్ అయితే ఉండదు.
ఓకే
1-2 పీసెస్ ఎవరైతే తీసుకుంటారో టోటల్ అమౌంట్ పే చేసి తీసుకోవాలి.
ఓకే, మీరు వింటున్నారు కదా ఫ్రెండ్స్. ఇక లాస్ట్ లో మనకు పట్టు చీరలు చూపిస్తుందంటే దాంట్లో మీరు 1 పీస్, 2 పీస్, 3 పీస్ ఎన్ని పీసులు అయినా తీసుకోవచ్చు. దానికి క్యాష్ ఆన్ డెలివరీ అనేది ఉండదంటే చూడండి, గుర్తుపెట్టుకోండి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి.
ఉండదు,
మీకు టోటల్ పేమెంట్ అనేది మీరు వేయాలి. ఇంకా మిగతా ఉన్న దాంట్లోకి డైలీ వేర్ క్యాట్లాగ్స్ ఆ దాంట్లోకి సెట్ వైజ్ ఉంటాయి కాబట్టి దానికి టోటల్ పేమెంట్ అనేది లేకుండా క్యాష్ ఆన్ డెలివరీ మీద మీకు పంపిస్తారు.
వేయాలి, డైరెక్ట్గా ఉంటుంది.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఈ ఆఫర్ మీరు యూజ్ చేసుకోగలుగుతారని ఈ వీక్ లో ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా మన వాళ్ళకి, ఇంకా వెళ్ళేద్దాం.
వెళ్దాం పాక, వెళ్దాం.
నవీన గారు చెప్పండి, మన వాళ్ళకు Dasara నుంచి ఆఫర్స్.
మళ్ళీ ఇంకోసారి అందరికి నమస్కారం.
Okay
ఇప్పుడైతే మీకు అన్ని చెప్పాను కదా ఏవేవి కలెక్షన్స్.
okay
ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నాను, అన్ని స్టార్టింగ్ రేట్ నుంచి హై రేంజ్ వరకు.
okay
mostly వచ్చి నేను ఈసారి పట్టు కలెక్షన్స్ తెచ్చాను, ఎందుకంటే మన Dasara మళ్ళీ నుంచి బతుకమ్మ కదా, అందుకే ఏవైతే మనకి ఫ్యాన్సీ వేర్ కలెక్షన్స్ నేను చూపిస్తానో దాంట్లో మీకు 2 2 పీసెస్ కావాలన్నా ఇస్తాను.
okay okay.
Minimum 5 pieces తీసుకోవాలి, 5 pieces తీసుకోవాలి.
Minimum 5 pieces. Okay
ఇంకోటి జోర్జెట్, షిఫోన్ అవైతే ఇంక అన్ని సెట్ వైజే ఉంటాయి.
okay
పండగ కాబట్టి ఒక్కొక్కటి మనకి హై రేంజ్ లో ఉంటాయి.
okay
ఒకవేళ పర్సనల్ యూజ్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు Saris గురించి చెప్పాలనుకుంటే మనకి ఇంకా శారీస్ రేట్ అయితే చాలా తక్కువ రేట్ నుంచి ఉంటాయి.
okay.
మనకి మనకాడ వచ్చి 75 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి అక్క.
అంటే 75 రూపాయలు.
75 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటాయి. 75 రూపాయల నుంచి మనకి 105, 235 అట్లా ప్రతి ఒక్క రేంజ్ ఉంటాయి. ఇవన్నీ వచ్చి ప్యూర్ జార్జెట్ వెయిట్లెస్ శారీస్ అక్క. ఇగో ఇవన్నీ చూడండి,
ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇక ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. చాలా చాలా బ్యూటిఫుల్ గా జార్జెట్ వైట్లెస్ లో మనకి ఈ వీడియోలో చూపిస్తుందంట మొత్తం టోటల్ గా.
టోటల్ కలెక్షన్స్ వచ్చి మనకి చాలా గ్రాండ్ లుక్ ఫుల్ గా ఉంటాయి అక్క. ఇగో ఈ టైప్ లో చాలా మంది శారీస్ లో బోర్డర్స్ లేకుండా ఇగో ఇలాంటి శారీస్ ఈ టైప్ లో వచ్చి శారీస్ ఉంటాయి అక్క.
ఓకే ఓకే ఓకే.
ఇగో ఈ టైప్ లో వచ్చి శారీస్ ఉంటాయి. శారీ మొత్తం వచ్చి డబల్ షేడ్ లో వచ్చి ఉంది, డార్క్ అండ్ లైట్ కాంబినేషన్ లో. ఇంకా బ్లౌజ్ వచ్చి మనకి వేరే తిరిగిచ్చి ఈ టైప్ లో ఇచ్చారు.
చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు. ఇది కూడా మనకు చాలా చాలా సూపర్ గా మనకు క్లాత్ వైజ్ అన్ని మనకి బ్రాండెడ్ క్లాత్లే మనకు చాలా తక్కువ బడ్జెట్ లో వస్తాయి.
మొత్తం ఇవి ఫ్యాబ్రిక్ ఏదంటే మనకి ప్యూర్ వెయిట్ లెస్. కాకపోతే మన తెలంగాణ ఆంధ్రాలో చాలా నడిచేది ఏంటి, జారా ఫ్యాబ్రిక్ ఉందా మ్యామ్, జారా శారీస్ ఉన్నాయా అంటారు కదా, ఇవే జారా అని పేరు పెట్టి అమ్మే కలెక్షన్స్ ఇవే.
ఓకే
మనకి చాలా మంది కాల్ చేసినప్పుడు మ్యామ్ మీ దగ్గర జారా శారీస్ ఉన్నాయి, జారా అనేది అదేమి క్వాలిటీ ఉండదు, అదొక పేరు ఒకటి, ఇదే మనది ప్యూర్ వెయిట్ లెస్ పేరే అది కూడా.
ఓకే, ప్యూర్ వెయిట్లెస్ పేరే అది మనకు జారా ఫ్యాబ్రిక్ అంటారంట. చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం చూద్దాం.
నెక్స్ట్ వచ్చి చూడక్క, ఎంత చాలా అంటే చాలా ట్రెండింగ్ లో నడిచే కలెక్షన్స్ ఇవి మనము. ఇగో ఈ టైప్ లో వచ్చి మనకి ప్యూర్ వెయిట్ లెస్.
ఓకే
మళ్ళీ ప్రతి ఒక్క శారీకి వచ్చి పళ్ళు ఉంటది అక్క.
ఓకే ఓకే.
శారీ గురించి చెప్పాలంటే అసలు శారీ చూడండి, ఇగో ఈ టైప్ లో వచ్చి శారీ ఉంటది అక్క.
అబ్బా బాబా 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 బాబా.
ఏ టైప్ లో కలెక్షన్ ఉంటాయో చూడండి. ఇగో ఈ టైప్ లో దీనికి బ్లౌజ్ వచ్చి ఇగో మనకి ఈ టైప్ లో ఉంది.
ఓకే
మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి జోర్జెట్ లో. మీకు కావాలంటే ఒక 200 300 ప్లస్ డిజైన్స్ కూడా ఉన్నాయి అక్క, చాలా ఉన్నాయి.
ఓకే. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇగో ఇది. ఇంక ఇది పండగ స్పెషల్ కాబట్టి, ఫెస్టివల్స్ కాబట్టి డైలీ వేర్ శారీస్ కొన్ని చూపిస్తున్నాను. కాకపోతే దీంట్లో మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ ఇగో ఈ టైప్ లో వచ్చి ఉన్నాయి అక్క. ఇగో వచ్చి ఈ టైప్ లో
ఓకే, క్లాత్ ఇగ్గుతుంటేనే దాని విలువ తెలుస్తుంది అసలు నిజంగా ఎంత సూపర్.
వస్తుంది. శారీ వచ్చి చాలా ఫుల్ కట్ వచ్చి ఉంటది మనకి.
ఓకే
కట్ వచ్చి కంపల్సరీ 6.30 మీటర్స్ కట్ ఉంటది మనకి. కట్టులో తేడా వచ్చేది అస్సలకే ఉండదు.
ఓకే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక ఎలా ఉందో మనకు ఫ్యాబ్రిక్స్ టోటల్ మనకు జార్జెట్ వెయిట్లెస్ దాంట్లోనే చూపిస్తున్నారు మొత్తం.
ఇగో ఈ టైప్ లో వచ్చి మనకి ప్రతి ఒక్క క్వాలిటీ ఉంది మనకి.
Okay
chiffon లో, జోర్జెట్ లో, డిజిటల్ ప్రింట్ లో, crepe లో, satin అవన్నీ ఉన్నాయి.
okay okay
ఇగో ఈ టైప్ లో వచ్చి శారీ అక్క. ఇది ఒక వేరే మోడల్ వచ్చి మనకి బ్లౌజ్ వచ్చి మనకి లెహరియా టైప్ లో ఈ టైప్ లో ఉంది.
okay
బ్లౌజ్ వచ్చి చూడండి ఇట్లా చిన్న చిన్న డ్రాప్స్ వచ్చి ఇలా వచ్చి ఉంది.
okay okay
ఇంకా శారీస్ అక్క చాలా అంటే చాలా మీరు చూడలేనన్ని కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర.
okay.
చాలా వెరైటీస్ ఉన్నాయి అక్క.
ఇవల్ల సెట్ వైజ్ ఉంటాయా?
ఇవన్నీ సెట్ వైజ్, ఇవన్నీ జోర్జెట్ ఎవి చూపించినా కానీ set wise, set to set తీసుకోవాలి అక్క.
okay
ఇగో ఈ టైప్ లో, ఇగో ఈ టైప్ లో
ఓకే. చూడండి మనకు సెట్ టు సెట్ అనేది మీరు తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్గా డిజైన్స్ చూడండి మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డిజైన్స్ చూడండి. ఆ తర్వాత క్లాత్ కూడా నెంబర్ 1 క్లాత్ ఉంది అసలుకి. చాలా చాలా సాఫ్టీగా మనకు మంచిగా కనపడుతుంది. మన సైడ్ బాగా ఎంత వాష్ చేసినా ఏం కాని చీరలు.
కాని పని ఇది. ప్రతి ఒక్క వాష్ అంటే దేని వల్ల అయినా చేసుకోవచ్చు. చాలా మంది అంటారు కదా మనం వాష్ మ్యామ్ ఇవి వచ్చి ఎలా వాష్ చేయాలి, బ్రష్ వాష్ ఉందా, మషిన్ వాష్, అలా ఏం లేదు.
ఓకే ఓకే ఓకే.
ఏ వాష్ చేసినా కానీ నడుస్తుంది. ఆ టైప్ లో వచ్చి ఉంటాయి.
నెక్స్ట్ ఇంకోటి.
ఇగో ఇది వచ్చి చూడండి అక్క, మోస్ట్ ఫ్యాబ్రిక్ అని ప్యూర్ వెయిట్లెస్ లో వచ్చి ఉంటది మనకి. ఇది కొంచెం వేరే ట్రెండింగ్ లో వచ్చి కలెక్షన్, కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చి ఉంటది అక్క, జరీ.
ఓకే ఓకే. ఇదైతే మీకు నేను నిజం చెప్తున్నా డబల్ ప్రాఫిట్ ఇచ్చే శారీ ఇదైతే పక్కా పక్కా మనకు. మీరు 500 పెడితే 1000 రూపాయలు వచ్చే చీర మాత్రం ఇది. చూడండి మళ్ళీ.
ఇక దీనికి బ్లౌజ్ పీస్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది. ఇగో ఈ బ్లౌజ్ వచ్చి ఈ టైప్ లో.
Okay
దీంట్లో మీకు చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా varieties గురించి మాట్లాడాలంటే మనం చెప్పలేము అక్క, అన్ని కలెక్షన్స్ ఉన్నాయి.
okay okay
ఇంకోటి ప్యూర్ డిజిటల్, ఇప్పుడు ట్రెండింగ్ లో నడిచే collections, pure digital collections ఉన్నాయి మనకాడ.
okay
చాలా సాటిన్ బోర్డర్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది.
okay.
అభిరుచి క్రియేషన్ అంటే ఒక మ్యానుఫ్యాక్చర్, ప్రతి ఒక్క దానికి మీకు ఇలా స్టిక్కర్ వచ్చి ఉంటాయి. ప్రతి ఒక్క శారీ నేమ్ వచ్చి ఈ టైప్ లో ఉంటాయి. మీకు ఈ శారీస్ కొంటే ఏం కౌంట్ చేసుకోవాలి, మేము టెలి ఎలా చేసుకోవాలి అంటారు కదా, ప్రతి ఒక్క శారీకి ఒక పేరు వచ్చి ఉంటది అక్క.
బాబా బా శారీ మాత్రం దీనికి మొత్తం ఎంత జరీ వచ్చి చాలా చాలా సూపర్ ఉంది అసలుకి.
చాలా బాగుంది. ప్యూర్ డిజిటల్ ప్రింట్ వచ్చి ఉంటది మనకి.
Okay
బోర్డర్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది. ఇంకా saris గురించి మాట్లాడాలంటే ఇంకా అసలు మాట్లాడలేము.
okay okay.
మనకి ఇంకా చాలా ట్రెండింగ్ లో నడిచే కలెక్షన్ అక్క. మనకి ఇప్పుడు అమ్ముడు ఏ కలెక్షన్స్ పెట్టినా అమ్ముతారు, అలా ఉన్నారు. ప్యూర్ సిల్క్ లో వచ్చి ఇగో ఈ శారీ అక్క చూడండి.
ప్యూర్ సిల్క్లో.
ప్యూర్ సిల్క్ వచ్చి మనకి డిజిటల్ ప్రింట్ కలంకారీ బోర్డర్ వచ్చి ఇలా అక్క.
ఓకే
మనకి జరీ బోర్డర్ వచ్చి ఉంది కదా, అది మనకి ప్యూర్ జకాటే అండి, పట్టు లాంటిది.
ఓకే
ఇగో దీని పళ్ళు వచ్చి ఈ టైప్ లో కలంకారీ టైప్ లో వచ్చి ఈ టైప్ లో ఉన్నాయి.
ఓకే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక ఎలా ఉందో నీట్గా క్లియర్ కూడా మీకు డిజైన్తో సహా మీకు చూపించేస్తున్నాం. షైనబుల్ కూడా ఉంది మనకు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇంకా నెక్స్ట్ వచ్చి ఇగో చూడండి, ఇది ఒకటి ఫ్యాబ్రిక్ అక్క, digital print లో వచ్చి ఇగో ఇది కూడా అక్క.
Okay okay
pure digital fabric గురించి మాట్లాడాలంటే ఇంకా చాలా తక్కువ అసలుకు.
ప్యూర్ షైనింగ్ క్లాత్ అక్క. దీనికి దీని పళ్ళు వచ్చి ఇలా గ్రాండ్ లుక్ తోటి వచ్చి ఈ టైప్ లో ఉంది. దీని పళ్ళు కూడా వేరే తిరిగా. ఇంకోటి వచ్చి చూడక కలంకారీ టైప్ లో మనకి వైట్. ఇది ప్రతి ఒక్కరి దగ్గర చాలా ట్రెండింగ్ అవుతుంది. మన కేరళ, కర్ణాటక, తమిళ, సౌత్ మనకి ప్రతి ఒక్క చోట్ల ఇది సేల్ అవుతుంది అక్క. ఇలా చూడండి, మోర్పిక్ వచ్చి ఇలా భలేగుంది. మొత్తం శారీ మొత్తం డిజైన్ వచ్చే ఉంది అక్క.
శారీ మొత్తం టోటల్ డిజైనే.
డిజైన్ ప్లెయిన్ వచ్చి మనకి ఈ బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ ఇచ్చారు చూడండి.
ఓకే
1 మీటర్ వచ్చి కంపల్సరీ దీంట్లో ఉంటది.
ఓకే.
1 మీటర్ బ్లౌజ్ మనకి శారీ మొత్తం వచ్చి ఇలా ఉంది. మనకి ఇవే కాదు, మనకి సిరోస్కిలా కావాలన్నా, పార్టీ వేర్ శారీస్ కావాలన్నా చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి అక్క మన దగ్గర.
చూడండి మనకు నెక్స్ట్ వచ్చేసి చూసేద్దాం మళ్ళీ మనం.
ఇగో ఈ టైప్ లో చూడక్క ఎంత బాగుందో.
వా, ఎంత బాగుంది.
ఇంకా దీని గురించి మాట్లాడాలంటే అసలు మాటలు లేవు. ప్యూర్ వెయిట్ లెస్ లో వచ్చి మనకి సాటిన్ బోర్డర్ లెక్క వచ్చి సిరోస్కి వర్క్ వచ్చి టోటల్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది అక్క. ఇగో మనకి ఇది వచ్చి ఇగో ఇది మనకి ఇంకా ప్యాకింగ్ లో కావాలి తక్కువ రేట్లు మనకి 200 అలా ప్యూర్ జార్జెట్ లో ఇగో ఇలాంటి ప్యాకింగ్ శారీస్ కూడా ఉంటాయి.
ఓకే, ప్లేన్లో వచ్చింది.
ఇలా ఆర్కో బోర్డర్ వచ్చి ఉంటాయి అక్క.
ఆర్కో బార్డర్ మళ్ళీ.
ఇగో ఈ టైప్ లో మనకు వచ్చి ఉంటాయి.
ఓకే ఓకే, చూడండి మనకు ఆర్కో బార్డర్ వచ్చేసినట్టు మనకైతే ఇవైతే సూపర్ సూపర్ ఉన్నాయి.
ఈ టైప్ లో
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. మళ్ళీ ప్యాక్ జిప్ ప్యాక్లో.
జిప్ ప్యాక్ లో వచ్చి మనకి ఇలాంటి శారీస్ కావాలంటే కూడా జిప్ ప్యాక్ లో వచ్చి మనకి శారీస్ ఉన్నాయి. దాని గురించి మాట్లాడాలంటే మధ్యలో ప్రింట్ వచ్చి ఉన్నాయి అక్క. మనకి ఇగో ఈ టైప్ లో వచ్చి శారీస్ ఉన్నాయి. శారీస్ కి మొత్తం చిన్న చిన్న బోర్డర్స్ వచ్చి దీనికి చిన్న మనకి శారీ మొత్తం జరీ అక్క. ఇదంతా ప్రింట్ వెళ్తుందా అని చాలా మంది అంటారు. ప్రింట్ అసలుకే వెళ్ళదు. ప్రింట్ వచ్చి మనకి ఇది ఉంటది. మనకి ఫాయిల్ ప్రింట్ అంటే మనకి గోల్డెన్ మనకి మిల్ ప్రింట్ ఉంటది అక్క. ఇది వచ్చి చూడండి మనకి కాటన్, మనకి ఎంత సిల్క్ కాటన్ అంటారు కదా, దాంట్లో కలంకారీ ప్రింట్ విత్ బోర్డర్ తోటి జకాట్ బోర్డర్ తోటి వచ్చింది.
ఓకే చూడండి.
శారీ లెంత్ వచ్చి మనకి 630 మీటర్ ఉంటది అక్క. ఇగో ఈ టైప్ లో
ఓకే చూడండి 630 మీటర్. మళ్ళీ మనకు ఎంత షైనబుల్ ఉందో చూడండి. ఇదైతే మనకు శారీ కూడా అంతే బాగుంది, సూపర్.
బాగుంది. మన బ్లౌజ్ కూడా వచ్చి కొంచెం డిఫరెంట్ గా ఇచ్చింది. ఇంకా మనం కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే అభిరుచి కలెక్షన్ లో మీకు ప్రతి ఒక్కటి every week new new collections వచ్చి ఉంటాయి. ఇది వచ్చి చూడక ఎంత చాలా బాగుందో చూడండి. చాలా మంది బోర్డర్ శారీస్ అడుగుతున్నారు. బోర్డర్ శారీస్ కూడా ఉంటాయి మనకాడ. ఇలా మనకి సిల్క్స్ ఫ్యాబ్రిక్ వచ్చి జరీ కాంబినేషన్ తోటి ఇదంతా శారీ అక్క. శారీ చూడండి ఎంత హెవీ లుక్ ఉందో.
శారీ మాత్రం ఎక్సలెంట్ ఉంది అసలుకి.
దీని బ్లౌజ్ వచ్చి చూడక ఈ టైప్ లో వచ్చి బ్లౌజ్ ఉంటది. బ్లౌజ్ గురించి మాట్లాడేది ప్రతి ఒక్క శారీకి అందం అంటేనే బ్లౌజ్ అక్క.
ఓకే
బ్లౌజ్ తోటే వస్తుంది. మన దగ్గర ప్రతి ఒక్కరు చెప్తున్నాను, ఎవి తీసుకున్నా ఇలా బండల్ టు బండల్ వచ్చి ఉంటాయి.
ఓకే
సింగిల్ పీస్ అనేది వెయిట్ లెస్ లో అస్సలకే దొరకవు. నేను సింగిల్ పీస్ 1-2 పీసెస్ ఎందుకున్నాను అంటే అవి పండగ గురించి, మన దివాళీ Dasara స్పెషల్, అందుకే అవి తెచ్చాను నేను.
ఓకే
ఎవరికైనా కావాలనుకున్నా కానీ అవి తీసుకోవచ్చు, అలాంటి కలెక్షన్స్ పెట్టుకోవచ్చు మీరు.
ఓకే
మంచి కలెక్షన్స్ తీసుకురావచ్చు. ఇంకోటి వచ్చాక అన్ని బాక్స్ ఐటమ్స్ అక్క, మొత్తం ఫ్యాన్సీ ఐటమ్స్, బాక్స్ ఐటమ్స్ వచ్చి ఉంటాయి.
ఓకే ఓకే.
ప్యూర్ జరీతో వచ్చి ఈ టైప్ లో ఉంటాయి అక్క. మనకి
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, ఎంత బాగుంది అసలుకి.
శారీ గురించి అసలు మాట్లాడలేము, మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి. అసలు వెరైటీస్ గురించి మాట్లాడాలంటే చెప్పలేము. ఏవైతే కలెక్షన్స్ మీకు నచ్చుతాయో, ఇది ఈ శారీ మీకు నచ్చితే ఇది స్క్రీన్ షాట్ తీసి కూడా మీరు పెట్టొచ్చు. ఇగో ఈ టైప్ లో వచ్చి శారీ ఉంటుంది. Dark colour, dark and light combination లో వచ్చి ఈ టైప్ లో ఉంటాయి అక్క.
ఓకే
ప్రతి ఒక్క శారీకి చూడండి ఇలాంటి బ్యాగ్, ఇలాంటి బాక్స్, మోడల్ పిక్చర్. ఇంకా శారీ అంటే ఓపెన్ చేసి చెప్పలేము కాబట్టి దీనికి మోడలింగ్ పిక్చర్ నేను చూపిస్తాను ఒకటి మీ ఐడియా గురించి.
ఓకే
ఇప్పుడు చూపించిన శారీ వచ్చి ఈ టైప్ లో ఉంటది.
ఓకే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక ఎలా ఉందో అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, ఎంత సూపర్ కలెక్షన్.
కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే అసలు మనం మాటలు లేని కలెక్షన్స్ ఇవి. చాలా గ్రాండ్ లుక్ ఫుల్ గా ఉంటాయి మనకి. ప్రతి ఒక్క శారీకి మోడల్ పింక్ కాంబినేషన్ లో వచ్చాయి మనకి. సౌత్ ఇండియన్ లో ఏవైతే కలెక్షన్స్ మీరు పెట్టుకుంటారో అలాంటి కలెక్షన్స్. షాప్ వాళ్ళైనా కానీ సెట్ టు సెట్ ఉంటాయి అక్క. 4 4 pieces, 6 6 pieces set ఉంటది. ఈ టైప్ లో హెవీ కలెక్షన్స్, హెవీ జకాట్ మనకి ఇవి ఉంటాయి కదా, సిరోస్కి వర్క్ వచ్చి హెవీ ఉంటాయి.
ఓకే
మన శారీస్ అయితే heavy grand look full saris అక్క ఇవి.
ఓకే.
ఇలాంటి శారీస్ మీ స్టోర్ లో పెట్టినా కానీ సేల్ అవ్వడం అయితే కంపల్సరీ. ఇంకోసారి చూడండి, బాక్స్ వచ్చి ఈ టైప్ లో ప్లాస్టిక్ బాక్స్ కావాలంటే కూడా ఉన్నాయి. చాలా మంది అంటున్నారు మాకు ఒక్కటి సేమ్ సింగిల్ కలర్ లో వచ్చి కూడా కావాలంటున్నారు. ఇగో ఈ టైప్ లో వచ్చి శారీ అది కూడా ఉంటది అక్క. ఇగో ఈ టైప్ లో బాక్స్ అయితే ఇంకా అసలు మీకు ఇంత మంచి బాక్సులు, ఇలాంటి బాక్సులు అయితే అసలు మీ ఇంట్లో కూడా ఉండవు అలాంటి బాక్సులు ఇవి.
ఓకే. బా, ఎంత మంచి మంచి చీరలు చూపిస్తున్నావు అసలు.
మనకి అంటారు కదా ఉట్టిదేనా అంటారు, అలాంటి కాదు. ఇగో ఈ టైప్ లో వచ్చి మనకి బాక్స్ ఉంటది. మనకి రేంజ్ గురించి మాట్లాడాలంటే చాలా చాలా తక్కువ రేంజ్ ఇవే. మీకు షోరూమ్లలో వాటిలలో 5000 6000 అంత రేంజ్ లో దొరికే కలెక్షన్స్ ఇవి. ఈ టైప్ లో వచ్చే శారీస్ ఉంటాయి.
Okay.
Heavy heavy look collections ఉంటాయి. ఇగో ఈ టైప్ లో వచ్చి ఉంటాయి అక్క శారీస్.
ఓకే. భలే ఉంది అసలుకి, నిజంగా చాలా బాగుంది. నెక్స్ట్ మళ్ళీ.
చాలా అంటే చాలా. ఇగో ఇది వచ్చి ఇగో ఇంకొక ట్రెండింగ్ కలెక్షన్ అక్క, డబల్ కాంబినేషన్ తోటి వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటాయి మనకి.
ఓకే.
శారీ మొత్తం వచ్చి ఇగో ఇట్లా ఉంటది అక్క.
ఓకే.
ఈ వావ్ శారీస్ గురించి మాట్లాడే పళ్ళు కూడా లట్కన్స్ కూడా మనకు టోటల్ వచ్చి ఉంటాయి. బాక్స్ ఐటమ్స్ అక్క. ఇగో ఈ టైప్ లో ఇప్పుడు నేను చూపించిన శారీ ఇది కాంజీవరం అంటారు కదా, కాంజీవరం కూడా ఫెయిల్ చేసే కలెక్షన్స్ ఇవి.
ఓకే.
ఈ శారీస్ మీరు కట్టుకొని ఇంకా బతుకమ్మని పట్టుకొని పోయిల్లు అనుకో ఇంకా అయిపోయినట్టే. అలాంటి కలెక్షన్స్ ఇవి.
<laughs>
బతుకమ్మ పండక్కి మీరు కట్టుకున్నారనుకో ఇవి కలర్స్ ప్రతి ఒక్కరు అంటారు ఎక్కడి నుంచి ఏ షోరూమ్ అని అంటారు.
<laughs> ఖచ్చితంగా.
అప్పుడు మీరు అభిరుచి నుంచి మేము తీసుకున్నామమ్మా అని చెప్పండి. ఇవి ఇగో ఇలాంటి కలెక్షన్స్ అక్క, చాలా అంటే చాలా మంచి కలెక్షన్స్.
<laughs> ఇవల్ల ఇంత కాస్ట్లీ కదా, మరి ఇవి ఎలా సప్లై చేస్తారు? సెట్ వైజ్ తీసుకోవాలా లేకపోతే ఎలా తీసుకో?
లేదు దీంట్లో మీకు 2 2 పీసెస్ కావాలన్నా కూడా ఇస్తాను. కేవలం 1 పీసే మామ ఇవ్వండి అంటే ఇంకా దానికి అంతా నేను దిమాగ్ పెట్టాను.
ఆ,
కాకపోతే ఒక ఇంట్లో ఉంటారు కదా అక్క, చాలా మంది వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళ ఆయారాలు అందరు కలిసి ఒక నలుగురు 4 చీరలు 4 డిజైన్లు కావాలంటే కూడా ఇస్తాము.
ఆ, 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 ఆ. ఓకే.
ఇగో ఈ టైప్ లో వచ్చాక ఇది చూడండి ఎంత హెవీ లుక్ ఉందో చూడక్క.
అన్నిట్లలో సిరోస్కి మీరు ఏదైనా గోల్డెన్ వర్క్ లో చూడొచ్చు, దీంట్లో సిల్వర్ వర్క్ లో వచ్చి ఉన్నాయి చూడండి. ఎంత మంచి అంటే చాలా అంటే చాలా హెవీ. ఇవి సిరోస్కి కూడా కాదు, సిరోస్కి అంటే మన డైమండ్ నెక్లెస్ వస్తాయి తెలుసా అక్క, అలాంటి ఇవి, అలాంటి బుట్టీస్ ఇవి. చాలా హెవీ కలెక్షన్స్. పట్టు ప్యూర్ పట్టు అంటేనే ఇవి.
ఓకే,
చాలా మంది అంటారు కదా ప్యూర్ పట్టు మేము సేలం నుంచి తెప్పించాము, మేము బెంగళూరు నుంచి తెప్పించాము. ఎక్కడి నుంచి వెళ్ళవు, ఏ శారీస్ అయినా సూరత్ లో నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అక్కడికి వెళ్ళి నీకు కాంజీవరం అవన్నీ పెడతారు.
తీసుకోవాలి.
ఆ బ్రహ్మ నుంచి వీళ్ళు ఎప్పుడు వెళ్తారో నాకు అర్థం కావట్లేదు. ఇక చూడండి ఈ శారీ చూడండి, ఇది అన్ని ఓపెన్ చేసి మనం చూపెట్టలేము అక్క, ఎందుకంటే ఇవన్నీ ప్యాకింగ్ అలా ఉంటాయి, ప్యాకింగ్ పెట్టలేము.
అబ్బా భలే ఉంది ఈ శారీ మాత్రం.
ఈ శారీ పిక్ వచ్చి ఈ టైప్ లో. ఇగో ఇంకోటి వచ్చి చూడండి పింక్.
ఓకే ఓకే
పింక్ లో కూడా చాలా అంటే చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. దీంట్లో కూడా కలర్స్ కావాలంటే కలర్స్ కూడా మీకు ఉన్నాయి ఈ టైప్ లో.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక కలర్స్ కూడా మీకు ఎంత బాగుంటుందో అసలుకి, చాలా చాలా సూపర్గా అసలుకి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇలా బాక్స్ ప్యాకింగ్ వచ్చి ఉంటాయి ప్రతి ఒక్క దాంట్లో బాక్స్ ప్యాకింగ్, బాక్స్ తోటే హైలైట్ అయిపోయింది.
బాక్స్ మాత్రం హైలైట్ అసలుకి.
కలెక్షన్స్ కూడా అలా అంటే హైలైట్ ఉంటాయి.
ఓకే
ఇగో ఈ టైప్ లో వచ్చి కలెక్షన్స్ ఉంటాయి అక్క. ఇంక దీని గురించి చెప్పాలంటే వావ్, ఇంకా అసలు మాటలేవు.
ఓకే,
నేను ప్రతి ఒక్కసారి ఇవి ఓపెన్ ఎందుకు చేయట్లేనంటే ఇది ఓపెన్ చేసిన ఫోల్డింగ్ కాని పీసెస్ అలాంటివి ఇవి.
అవును.
మీకు కలెక్షన్స్ అయితే హెవీ అక్క, మస్తు హెవీ. దివాళీ గురించి కావాలనుకున్న ఎవరికైనా ఇంట్లో వాళ్ళకి కూడా ఈ ఆఫర్ ఇచ్చాను నేను ఈసారి. దీంట్లో నుంచి 1-2 పీసెస్ కావాలంటే కూడా తీసుకోండి ఫ్యామిలీ మెంబర్స్ గురించి.
అబ్బా బాబా,
ఇది చూడండి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ వచ్చి చాలా హెవీ కలెక్షన్స్ అక్క ఇవి. ఈ రోజు నేను తెచ్చిందంటేనే చాలా హెవీ కలెక్షన్స్, ఓన్లీ మన బతుకమ్మ గురించి తెచ్చిన కలెక్షన్స్ అక్క ఇవి.
ఓకే, బతుకమ్మ గురించి.
అవును, మన తెలంగాణ అంటేనే బతుకమ్మ. మనకి ఎవరైతే ఆంధ్రాలో ఎక్కువ ఫ్రెష్ ఇవి చేసుకోకపోయినా కాకపోతే మనకి దివాళీకి కూడా ఇలాంటి స్టాక్ మీరు మీ షాప్ లో పెట్టుకోవచ్చు. ఈ టైప్ లో చాలా హెవీ లుక్ వచ్చి పట్టు శారీ. ఈ శారీ కట్టుకున్న లైట్ వెయిట్ గా ఉంటది మనకి.
ఓకే
ఇదేమి మనకి ఇట్లా ఉబ్బు ఉండడం అలాంటిది అయితే ఏమి ఉండదు అక్క.
ఓకే, ఎంత బాగున్నాయి శారీస్ అయితే, ఒక్క దాని మించి ఒకటి.
ఇక ఈ శారీ వచ్చి చూడండి, మనకు వచ్చి పూరి మొత్తం శారీ మొత్తం ఒకటే కలర్, జరి కూడా మనకు తెలియట్లేదు అలాంటి శారీ చూడు.
అవును,
జరి కూడా తెలుస్తుంది అక్క దీంట్లో ఏమన్నా జరి ఉందని.
తెలుస్తుంది అసలు, మెత్తగా కూడా కనబడుతుంది బాగా.
చాలా అంటే చాలా వెయిట్ లెస్ శారీ. ఈ శారీని కూడా ఇట్లా చేసేందుకు పెడుతుంది మీకు తెలిసిపోవాలి, చాలా వెయిట్ లెస్ శారీ. ఇంకోటి వచ్చి డార్క్ గ్రీన్స్ అక్క, గ్రీన్ చూడండి ఎంత చాలా బాగుందో చూడండి, ఎంత బాగుందంటే ఇది.
డార్క్ గ్రీన్.
ఇలాంటి కలెక్షన్స్ కూడా మీకు సేల్ అవుతాయి, స్టోర్ లో పెట్టినా సేల్ అవుతాయి.
ఓకే
ఒకవేళ లేదు మేము ఇంత హై రేంజ్ పెట్టలేము, ఇంట్లో నుంచి బిజినెస్ చేసే వాళ్ళు లేదు, మేము పర్సనల్ యూజ్ గురించి కావాలంటే కూడా తీసుకోండి ఈ కలెక్షన్స్. ఈ పట్టు శారీస్ అయితే నేను ఇవ్వగలుగుతాను వీళ్ళకి.
ఓకే ఓకే, పట్టు శారీస్ 2 శారీస్ అయితే ఇవ్వగలుగుతుంది అంటే చూడండి, మీకు పర్సనల్కైనా కూడా, మీకు ఇంకా ఏదైనా ఫెస్టివల్కైనా.
ఇగో ఇది వచ్చి చూడక్క ఎంత హెవీ అంటే హెవీ.
బాబా.
ఈ శారీ మీకు ఒక 5000 పెట్టినా కూడా దొరకదు, నేను మళ్ళీ చెప్తున్నాను. మనకి బోర్డర్ వచ్చి ఎంత రిచ్గా వచ్చింది, మనకి శారీ మొత్తం వచ్చి చిన్న చిన్న బుట్టీస్ వచ్చి ఈ టైప్ లో ఉన్నాయి అక్క.
ఓకే
కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే అసలు చెప్పలేము.
ఈ కొద్దిగా వీడియోలో మనం అన్ని స్టాక్ కూడా, అంత స్టాక్ కూడా మనం చూపెట్టలేం.
అవును
ఇగో ఈ టైప్ లో వచ్చి మనకు చూడండి ఎంత మంచిగా ఉందో. మనకి లట్కన్స్ వచ్చి చాలా గ్రాండ్ లుక్ గా ఇచ్చారు. లట్కన్స్ తోటే లుక్ మనకి శారీస్, లట్కన్స్ విత్ బ్లౌజ్ అవన్నీ ఉంటే శారీకి అప్నే ఆప్ మనకి లుక్ వచ్చేస్తుంది.
అవును అవును, అది మాత్రం ఫినిషింగ్ అండ్ అంతే.
అది అంతే కదా. బిగ్ బోర్డర్ అంటున్నారు కదా, బిగ్ బోర్డర్ లో కూడా ఉన్నాయి. చాలా మంది ఏజెడ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు అంటున్నారు కొంచెం స్మాల్ గా ఉండేది కావాలంటే అలా కూడా ఉన్నది. శారీ మొత్తం వచ్చి ఇగో ఈ టైప్ లో అక్క
బా శారీ భలే జక్కాట్లో వచ్చింది, బాగుంది.
జకాట్ లో వచ్చి ఉంది మనకి. బోర్డర్ వచ్చి అయితే మస్తు గ్రాండ్ లుక్ లో వచ్చి ఉన్నది అక్క శారీ.
ఓకే చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు, చాలా చాలా సూపర్ ఉంది ఇది కూడా మనకు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
నెక్స్ట్ వచ్చి ఇగో ఈ టైప్ లో అక్క. వా ఇగో ఆర్గెంజాలో కూడా మీకు కావాలంటే ఆర్గెంజాలో కూడా వచ్చి ఉన్నది మనకి గ్రాండ్ లుక్ లో వచ్చి.
వారే వా,
ఇగో ఇది కూడా మనకి క్రోపర్ జరీ వచ్చి ఉంది. క్రోపర్ అండ్ గోల్డెన్ జరీ తోటి కాంబినేషన్ లో వచ్చి ఇగో ఇది ఉంది అక్క.
ఓకే.
ప్రతి ఒక్క దాంట్లో ఇంకా వీళ్ళు సింగిల్ తీసుకునే వాళ్ళకి ఇది కూడా ఉంటది. అరే వీళ్ళు మ్యానుఫ్యాక్చర్ వచ్చి సింగిల్ కూడా ఇస్తున్నారు, కట్టు ఉంటుందా మంచిగా వస్తుందా గలాంటిది కాదు. మేము ఏది ఇచ్చినా సెట్ టు సెట్. కాకపోతే పండుగ గురించి కాబట్టి ఎవరికైతే పర్సనల్ యూజ్ కావాలన్నా కూడా పర్చేసింగ్ చేసుకోండి అని ఒక ఆఫర్ లెక్క మీ గురించి అంతే. కానీ మోస్ట్లీ వచ్చి అయితే ఎంత కావాల్సి ఉంటే అంత సెట్ టు సెట్ తీసుకోండి.
ఓకే చూడండి సెట్ టు సెట్ అనేది మనకి ఇది చీరలు మాత్రం బాగున్నాయి. ఈ
ఇగో ఈ టైప్ లో వచ్చి చూడక గ్రీన్ కలర్ వచ్చి, బాటిల్ గ్రీన్ కలర్ వచ్చి మనకి ఈ టైప్ లో కూడా చూడు, చాలా హెవీ కలెక్షన్స్. ఇగో ఇది చూడక ఎంత బాగుందో. శారీ గురించి మాట్లాడాలంటే మల్టీ కలర్స్ వచ్చి దీంట్లో మనకి ఎంత బాగున్నాయో చెప్పండి. ఇగో ఇదైతే చూడండి అక్క, మీరే చూడండి ఈ టైప్ లో ఎంత బాగున్నాయో
ఓకే ఎంతో సూపర్ మల్టీ కలర్ వచ్చింది, చాలా చాలా కూడా బాగుంది కూడా. ఇది కూడా మనకు చాలా చాలా సూపర్ కలెక్షన్లు చూపించిన అసలు నవీన గారు అసలుకి నిజం అంటే.
ఇవాళ అక్క. అవును, ఇంకొకటి లాస్ట్ విషయం ఏంటంటే 1-2 శారీస్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు సిఓడి ఆప్షన్ అయితే ఉండదు అక్క.
Okay
2 saris తీసుకున్న వాళ్ళు పేమెంట్ టోటల్ చేయండి, కలెక్షన్ తీసుకోండి. డిస్పాచింగ్ టైం అప్పుడు వీడియో కాల్ కంపల్సరీ ఉంటుంది అక్క.
okay, thank you so much Naveena గారు.
Thank you అక్క.